Audio Jungle.
Nellore జిల్లా పోలీస్ శిక్షణ కేంద్రం నుండి వెంకటగిరి కోర్టుకు మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డిని తరలింపు. వెంకటగిరి కోర్టుకు కాకాణి గోవర్ధన్ రెడ్డిని తీసుకువస్తున్నారని సమాచారంతో వెంకటగిరికి భారీగా చేరుకుంటున్న వైసీపీ నేతలు. వెంకటగిరిలో ఎలాంటి అవాంఛనీయ ఘటనకు తావు లేకుండా నూట నలభై నాలుగు సెక్షన్ విధించిన పోలీసులు. వెంకటగిరి కోర్టు ప్రాంగణం నుండి రెండు వందలు మీటర్ల మేర ఎవరూ ఉండకూడదని ఆదేశాలు జారీ చేసిన పోలీస్ యంత్రాంగం. ఇప్పటికే వెంకటగిరికి చేరుకున్న మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్, ఎమ్మెల్సీలు చంద్రశేఖర్ రెడ్డి, మేరిగ మురళీధర్, ఉమ్మడి నెల్లూరు జిల్లా నియోజకవర్గ ఇన్ఛార్జులు. వైసీపీ నేతలను కోర్టు ప్రాంగణం సమీపంలో కూడా ఉండేందుకు అనుమతించని పోలీసులు. వెంకటగిరి వైసీపీ కార్యాలయంలో ఆ నియోజకవర్గ అధ్యక్షులు నేదురుమల్లి రాంకుమార్ రెడ్డితో చర్చలు జరుపుతున్న వైసీపీ ప్రముఖులు. మరికొద్ది నిమిషాలలోనే కోర్టులో కాకాని గోవర్ధన్ రెడ్డిని హాజరుపరచనున్న పోలీసులు. బెయిల్ కూడా రాని కేసులను తమ నేత కాకాని గోవర్ధన్ రెడ్డిపై నమోదు చేశారని వాపోతున్న వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నేతలు.
గోవర్ధన్ రెడ్డి గారి పేరు ఇంక్లూడ్ చేయడం జరిగింది. తెలుగుదేశం నాయకులకి అర్థమైంది ఈ కేసు నిలవదు, ఇది నిలబడదని తెలిసి, మైనింగ్ కేసు నిలబడదని తెలిసి ఎస్టీ ఎస్సీ కేసు పెట్టడం జరిగింది. వేరేగా ఎందుకు పెట్టారు? మైనింగ్కి లింక్ ఉండేది, పక్కన ప్రజలకు ఇబ్బంది అయింది అని చెప్పినప్పుడు, బ్లాస్టింగ్ అన్నప్పుడు అదొక కేసు ఒకటి పెట్టారు. అంటే అసలు మైనింగ్ అని వార్తల్లో చెప్పినా కేసు నిలబడదు అని అదనంగా వేరే కేసులు అవి కూడా నిలబడవు, తప్పుడు కేసులు పెట్టడం జరిగింది గోవర్ధన్ రెడ్డి గారి మీద. నెల్లూరు జిల్లాలో Y C P Congress party, Y S R Congress party నాయకులు అందరం కూడా ప్రెస్ ద్వారా తెలియజేశాం, ఈ విధంగా తప్పుడు కేసులు పెడుతున్నారు అని. నిన్న అదుపులోకి తీసుకున్నామన్నారు, ప్రెస్కి ఒక స్టేట్మెంట్ ఇవ్వాలి, ఎక్కడున్నారో తెలియదు. గూడూరు కోర్టులో జడ్జి గారు లీవ్ మీద ఉన్నారని చెప్పి వెంకటగిరి కోర్టుకు తీసుకురావాలన్నారు. నాలుగు గంటలకి.